Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో saggubiyyam vadiyalu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎండలు మొదలైనవి అంటేనే చాలు రకరకాల vadiyalu పెడుతూ ఉంటాము. అలాగే ఈ saggubiyyam vadiyalu కూడా ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఇవి కమ్మగా బాగుంటాయి. సగ్గుబియ్యాన్ని ఈ విధంగా ఉడికించి vadiyalu పెట్టి చూడండి, మీకు ఎక్కడ vadiyalu విరగకుండా చాలా బాగా వస్తాయి. ఇలా పువ్వుల్లాగా తెల్లగా ఉంటాయి. సగ్గుబియ్యం వడియాలకి నేను వరలక్ష్మి సగ్గుబియ్యం తీసుకున్నానండి. మీకు నచ్చినది ఏదైనా తీసుకోవచ్చు. అలాగే వడియాలకి ఎప్పుడైనా సరే పెద్ద సగ్గుబియ్యం తీసుకోవాలి, పెద్దవైతేనే బాగుంటాయి. నేను పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇవి పావు కేజీ వరకు ఉంటాయి. సగ్గుబియ్యాన్ని బాగా కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కున్నాక ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి అదే గ్లాస్తో మూడు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఇలా మూడు గ్లాసుల నీళ్లు పోసుకొని మూత పెట్టేసి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. టైం ఉంటే కనుక ఇంకొక గంట నానినా కూడా పర్వాలేదండి, కనీసం రెండు గంటలైతే నానాలి. నేను ఒక్క రెండు గంటలు నానబెట్టానండి. రెండు గంటల తర్వాత ఈ విధంగా ఉంటాయి. పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటాయి. ఇప్పుడు వడియాలకి సగ్గుబియ్యం ఎందులో అయితే ఉడికించుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలో ఎసరు పెట్టుకోవాలి. నానబెట్టుకోవడానికి మూడు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాం కదండి. ఇప్పుడు ఇంకొక గిన్నెలో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. అంటే మొత్తానికి ఏడు గ్లాసుల నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. చూడండి, నీళ్ళు ఇక్కడ వేడవడం మొదలైనవి కదా. ఇలా వేడవడం మొదలవగానే మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం నీళ్లతో సహా వేసేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం అన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో, లేదంటే మీకు ఉండకట్టినట్టు అయిపోయి అడుగంటుకున్నట్టు ఉంటుంది. ఇలా నానబెట్టుకోవడం వల్ల చాలా త్వరగా ఉడుకుతాయి, అడుగంటకుండా ఉంటుంది. లేదంటే ఇవి ఉడకడానికి చాలా టైం పట్టేస్తుంది, అడుగంటుకుపోతుంది. ఏ వడియాలకైనా సరే మనం పిండి ఉడికించుకునే దాన్ని బట్టి vadiyalu బాగా వస్తాయి. చూడండి, ఇది చిక్కబడి దగ్గర పడినట్టు అయింది కదా. ఇలా సగం పైన ఉడికేక తగినంత ఉప్పు వేసుకోవాలి. వడియాలకి ఉప్పు ఎక్కువ పట్టదండి, చూసి వేసుకోవాలి. అంతగా తక్కువైతే తర్వాత వేసుకోవచ్చు. అలాగే కచ్చాబచ్చాగా దంచిన పచ్చిమిర్చి కారం వేసి కలుపుకోవాలి. పచ్చిమిర్చి కారం ఇలా చివర్లో వేసుకోవాలండి, ముందే వేసేస్తే vadiyalu రంగు మారిపోయినట్టు అయిపోతాయి. ఇలా ఉడకడం మొదలయ్యాక ఇంకొక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బాగా చిక్కబడి దగ్గర పడినట్టు అవుతుందండి. అలా ఉడికితేనే మీకు vadiyalu బాగా వస్తాయి, లేదంటే పల్చగా అయిపోయి vadiyalu సరిగ్గా రావు. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, బాగా చిక్కబడింది. ఈ విధంగా ఉడకాలి. ఇలా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి, ఎందుకంటే చల్లారాక ఇంకొంచెం చిక్కబడుతుంది కాబట్టి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇది బాగా చల్లారాలండి. పూర్తిగా చల్లారే vadiyalu పెట్టుకుంటేనే saggubiyyam vadiyalu బాగా వస్తాయి, లేదంటే పల్చనైపోయి పల్చగా వచ్చేస్తాయి. అలా పల్చగా vadiyalu ఉన్నాయంటే వేయించినప్పుడు ఎర్రగా వస్తాయి, తెల్లగా ఉండవు.
ఇది ఇలా బాగా చల్లారాక ఏదైనా కవర్ మీద పెట్టుకోవాలండి. saggubiyyam vadiyalu కవర్ మీద పెట్టుకుంటే తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటాయి. అదే చీర మీద పెట్టుకుంటే తీయడానికి కొంచెం కష్టం అవుతుంది. అందుకనే పూర్తిగా చల్లారాక పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే vadiyalu పెట్టేటప్పుడు ఇలా గరిటతో వేసేసుకోవాలండి. పైన మళ్ళీ గరిటతో ఒత్తకూడదు, అలా ఒత్తితే పలచనైపోతాయి. చూడండి, అన్ని vadiyalu ఇలా పెట్టేసుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా కొంచెం మందంగానే ఉండాలండి, మరీ పల్చగా ఉండకూడదు. ఒకవేళ చిన్న సైజ్ కావాలి అనుకుంటే సైజ్ తగ్గించి పెట్టుకోవచ్చు. ఇది vadiyalu పెట్టిన సాయంత్రం అండి. సాయంత్రానికి ఇలా ఎండినయ్యి, ఇంకా పచ్చిగానే ఉంటాయి. ఇంకొక రెండు రోజుల వరకు పెట్టుకుంటే సరిపోతుంది. పూర్తిగా మూడు రోజులు ఉండాలండి. ఎండలు గట్టిగా ఉంటే రెండు రోజులు సరిపోతుంది. ఇది రెండవ రోజు ఉదయం, రెండవ రోజు కూడా ఎండలో పెట్టేసుకున్నాను. ఇది రెండవ రోజు సాయంత్రం. సాయంత్రానికి చూడండి ఎంత బాగా ఎండిపోయినాయో. ఇప్పుడు ఇవి తీస్తే వచ్చేస్తాయి చక్కగా, కవర్ కదా, ఈజీగా వచ్చేస్తాయి, ఏమాత్రం అంటుకోకుండా. ఇదే విధంగా ఇంకొక రోజు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఒకేసారి ఎక్కువ ఎక్కువ ఉడికించుకునే దానికంటే ఇలా ఒక్కొక్క గ్లాసు ఉడికించుకొని పెట్టుకుంటే ఈజీగా అనిపిస్తుంది. అలాగే ఈ vadiyalu పెట్టుకోవాలి అనుకున్నప్పుడు బాగా ఉదయమే ఉడికించేసి ఉంచుకోవాలండి. మనకి పని అయ్యే లోపల చల్లారుతుంది, పని అయ్యాక పెట్టుకోవచ్చు. ఇది మూడవ రోజు. మూడవ రోజు కూడా ఎండలో పెట్టేశానండి, ఎందుకంటే ఇంకొంచెం మెత్తగా ఉన్నాయి, ఏమాత్రం మెత్తగా ఉండకూడదు. చూడండి, మూడు రోజుల తర్వాత ఈ విధంగా ఉంటాయి. గట్టిగా ఉండాలండి, విరిపితే విరిగేలా ఉంటే గనక మనకి బాగా ఎండినట్టు. చూడండి, మనం అంత మందంగా పెడితే ఎండిన తర్వాత ఇలా పల్చగా ఉన్నట్టు ఉంటాయి. అందుకనే saggubiyyam vadiyalu బాగా చిక్కగా ఉడికించుకోవాలి, మందంగా పెట్టుకోవాలి. అలా అయితేనే vadiyalu వేయించుకునేటప్పుడు ఇలా తెల్లగా బాగా వస్తాయి. vadiyalu వేయించుకోవడానికి ఇలా నూనె బాగా వేడయ్యాక vadiyalu వేసి వేయించుకోవాలి. చూడండి ఎంత చక్కగా పువ్వుల్లాగా ఉన్నాయో. ఇంతేనండి, saggubiyyam vadiyalu తయారైనవి. చాలా చాలా బాగుంటాయి. అలాగే ఈ వడియాల్లో కొంతమంది కలర్స్ కూడా వేసుకుంటారు. మేము ఈ వడియాలకి జీలకర్ర వేయమండి, అందుకే వేయలేదు. మీరు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.